భారతీయ బీమా దిగ్గజం LIC, అదానీ మరియు బిర్లా గ్రూప్ కంపెనీలలో చేసిన భారీ పెట్టుబడులపై విమర్శలు ఎదుర్కొంటోంది. ఈ పెట్టుబడులు LIC హోల్డింగ్స్లో గణనీయమైన భాగాన్ని కలిగి ఉన్నాయి మరియు స్టాక్ మార్కెట్ హెచ్చుతగ్గుల నేపథ్యంలో ఈ కంపెనీల విలువపై ప్రభావం చూపుతున్నందున ఆందోళనలు పెరుగుతున్నాయి. LIC పాలసీదారుల డబ్బు సురక్షితంగా ఉందని హామీ ఇస్తుండగా, నిపుణులు పాలన సంబంధిత ఆందోళనలను మరియు ఇటువంటి కేంద్రీకృత పెట్టుబడులలో ఉన్న ప్రమాదాలను ఎత్తి చూపుతున్నారు. పాకిస్తాన్ విదేశీ రుణంపై ఆధారపడటంతో పోల్చి చూస్తే, ఒక ప్రధాన సంస్థ యొక్క స్థిరత్వం కొన్ని పెద్ద సంస్థలతో ముడిపడి ఉన్నప్పుడు ఏర్పడే వ్యవస్థాగత దుర్బలత్వాన్ని ఇది హైలైట్ చేస్తుంది. ఈ పరిస్థితి LIC వంటి కీలకమైన ఆర్థిక సంస్థలలో వైవిధ్యభరిత పెట్టుబడి వ్యూహాలు మరియు బలమైన రిస్క్ మేనేజ్మెంట్ పద్ధతుల ప్రాముఖ్యతను నొక్కి చెబుతుంది, ఇది భారతీయ ఆర్థిక రంగం యొక్క మొత్తం స్థిరత్వాన్ని ప్రభావితం చేస్తుంది.